శ్రాద్ధమునందు పిలువదగిన వారిని గురించి వివరణ. వ్రతనిష్ట లేనివాడు, రోగిష్టి, అంగవికలుడు, అధిక అంగాలు కలవాడు, రెండవ భర్తను పెండ్లియాడిన దాని కుమారుడు, కుష్ఠరోగి, దంతాలు నల్లగా ఉన్నట్టివాడు, ఒంటిగన్ను గలవాడు, కుండుడు, గోలకుడు, మిత్రద్రోహి, పిప్పిగోళ్లు కలవాడు, అపవాదులు ఎదుర్కొన్నవాడు, దొంగచాడీలు చెప్పువాడు, సోమరసం అమ్మేవాడు, కన్యలను దూషించేవాడు, వైద్యుడు, గురుపుత్రుడు, వేదాలు అమ్ముకున్నవాడు, భర్త లేని దాన్ని పెండ్లి చేసుకున్నవాడు శ్రాద్ధమందు భోక్తగా పనికిరాడు. వేదములను మరచిపోయినవాడు, అగ్నిహోత్రం సంధ్యావందనం వదిలేసినవాడు, రజస్సులైన కన్యను పెండ్లియాడినవాడు శ్రాద్ధమందు భోక్తగా పనికిరాడు. కాబట్టి శ్రాద్ధానికి యోగ్యులైన భోక్తలను శ్రాద్ధ దినానికి ముందు రోజే పిలవాలి. శ్రాద్ధం చేసే కర్త, శ్రాద్ధం నందలి భోక్తలు ఆ శ్రాద్ధ దినానికి ముందు రోజు కానీ శ్రాద్ధ దినమందు కానీ వారి వారి భార్యలతో కూడి రతిక్రీడలు జరపరాదు. అట్టి రతిక్రీడలు చేయువారు అధములగుదురు. వారు పెట్టిన శ్రాద్ధం పితృదేవతలకు ముట్టదు. ఒకమారు భోగించిన పితృదేవతలు ఒక నెల రోజులు మహానరక కూపం నందు పడి ఉంటారు. అందువల్ల ముందు రోజునే భోక్తల్ని పిలవాలి. కుదరకపోతే రతిక్రీడలు జరపనటువంటి ఉత్తములను శ్రాద్ధానికి పిలవాలి. శ్రాద్ధమందు భిక్షార్థం వచ్చినటువంటి యోగిని కూడా భోక్తగా ఉండమని చెప్పవచ్చు. శుక్లపక్షం కంటే కృష్ణపక్షం పితృదేవతలకు ప్రీతికరం. ఉదయం కంటే అపరాహ్న కాలమే శ్రాద్ధానికి శ్రేష్టం. అట్లు శ్రాద్ధాలు నిర్వహించి పితృదేవతల యొక్క సంతృప్తి కొరకు భోక్తలను తగినటువంటి దక్షిణల చేత, బంగారము, వెండి మొదలగు వస్తువుల చేత సంతృప్తి పరచాలి.